రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక 100 రోజుల్లోనే రాష్ట్రంలో అభివృద్ధిపై ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో జరిగిన నష్టాన్ని, అవినీతిని, కుంభకోణాలను ప్రజల ముందు ఉంచుతామన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని, మొదటి శ్వేతపత్రం నీటిపారుదల శాఖకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు మీద స్వయంగా నారా చంద్రబాబు నాయుడు వివరించారని అన్నారు.
ఎన్నికలు అయి నూతన ప్రభుత్వం ఎన్డీఏ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మంత్రివర్గం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి 100 రోజుల్లో అనేక మార్పులు, గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలు వాటన్నిటినీ కూడా బేరీజు వేస్తూ సుపరిపాలనకి మనం మార్గం సుగమం చేసుకోవాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకత్వం, రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా కలిపి అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుంటూ వారి యొక్క బాధ్యతల్ని సమీక్షిస్తూ ముందడుగు వేస్తూ పోతూ ఉంది ఈ ప్రభుత్వం. కేవలం ప్రభుత్వ పరిపాలన ముందుకు పోయే లక్ష్యమే కాదు, గత పాలనలో జరిగినటువంటి నష్టాలు, గత పాలనలో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలు వాటిని కూడా వెలికి తీసి ఈ రాష్ట్ర ప్రజానీకం ముందు పెట్టి ప్రజా ఆమోదం కూడా తీసుకోవాలనే లక్ష్యంతో ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుంది చంద్రబాబు గారి నాయకత్వం. ముందు చెప్పిన ప్రకారం తొలి సమావేశంలోనే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గత ప్రభుత్వ పరిపాలనలో ఏవైతే అభియోగాలు వచ్చాయో, ఏవైతే అవినీతి మరకలు అంటాయో, ఏదైతే అప్రజాస్వామిక పరిపాలన సాగిందో వాటి మీద ఒకటొకటిగా మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాని ఆధారంగానే మొదటి white paper major irrigation project, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా డెల్టాకే కాకుండా దానివల్ల సేవింగ్ వచ్చేటువంటి నీటిని నాన్ డెల్టా ప్రాంతమైన రాయలసీమకు మరల్చేటువంటి కార్యక్రమంలో పోలవరం ప్రాజెక్టు ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేశారు, ఇప్పుడు దాని భారం ఎంత పడింది అనేటువంటి దానిలో మొదటి వైట్ పేపర్ ఆన్ పోలవరం ప్రాజెక్టుని విడుదల చేయడం జరిగింది. లాభ నష్టాలన్నీ కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్ర ప్రజానీకం ముందు మీడియా సమావేశంలోనే చెప్పడం జరిగింది. అలాగే దానివల్ల రాయలసీమ ప్రజలకి, ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల రైతాంగం ఏ విధంగా నష్టపోతుందో ఈ నీటి ఎద్దడి వల్ల అనేటువంటిది, మనం పోలవరం ప్రాజెక్టు రాకపోతే ఎంత నష్టపోతామో కూడా మనం అధ్యయనం చేసి మీ ముందు పెట్టాం. ఇక రెండవది, రాజధాని లేని రాష్ట్రం. బహుశా ప్రపంచంలో ఏ దేశం ఏ రాష్ట్రం కూడా రాజధాని లేకుండా ఉండదు. అటువంటి రాజధాని లేని రాష్ట్రంగా 5 సంవత్సరాల కాలం కనీసం సెక్రటరేట్కి పోతే పొరపాటున ఏమన్నా మీడియా ఎక్కడైనా రాజధాని సెక్రటరేట్కి వచ్చారు ముఖ్యమంత్రి అంటారని ఆ మాట కూడా రానివ్వకుండా చేసుకోవడానికి నాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సెక్రటరేటే మానేశారు. సెక్రటరేట్ అనేది ఉంది అనేదే మర్చిపోయారు. ఆయనే మర్చిపోయాక ఆయన మంత్రివర్గ సహచరులు సెక్రటరేట్కి వచ్చేటువంటి అవకాశమే లేదు. అలాగే అధికారులు ఎక్కడికక్కడ హెచ్ఓడి ఆఫీసులు విజయవాడలోనో గుంటూరులోనో మంగళగిరిలోనో పెట్టుకొని సెక్రటరేట్ అనేటువంటి దాన్ని, సచివాలయాన్ని నిర్లక్ష్యం చేసి తమ పరిపాలనని డైరెక్టరేట్లలో కమిషనరేట్లలో సాగించినటువంటి గత ప్రభుత్వ పరిపాలన మొదలుపెట్టి 10%, 15%, 20%లో నిలిచిపోయిన పనులన్నింటినీ కూడా అలాగే వదిలి చెట్లు మొక్కలు మొలిచిపోయి అసలు భవనాలే కనపడని స్థితికి 5 సంవత్సరాల్లో రాజధానిని తీసుకొచ్చినటువంటి వైనాన్ని అమరావతి వైట్ పేపర్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు మీడియా సమక్షంలో దాన్ని విడుదల చేయడం జరిగింది. ఇవాళ దాన్ని మళ్ళీ మొదలు పెడుతున్నాం. రాబోయే 2 సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి అమరావతి రాజధానిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడానికి 5 సంవత్సరాల కాల పరిమితి వచ్చింది కాబట్టి నిధుల వ్యయం కూడా పెరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్లని, రెవెన్యూ అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. త్రూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా 13 జిల్లాలకి, కొత్త జిల్లాలు కాకుండా 13 జిల్లాలకు తీసుకొని 13 జిల్లాల్లో జిల్లాకు 10,000 ఎకరాలు విలువైన భూమిని ఐడెంటిఫై చేయండి, నేను ఇచ్చిన పేర్లకి వాటిని మీరు రికార్డు చేసి మాకు అప్పజెప్పండి అని ఆయన 1,30,000 ఎకరాలకి ప్రజాధనాన్ని దోచుకోవడానికి ఒక టెండర్ పెట్టాడు. నేను ఎన్నికలకు ముందు చెప్పా, బహుశా మీడియా మిత్రులందరూ గుర్తుండుంటే. దానిలో భాగమే ఈ చట్టం ద్వారా దోపిడీ చేసుకోవడానికి తయారైంది నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. ఎందుకు ఈ దోపిడీ? ఏం చేసుకుంటావు నువ్వు?
ఉండేది ఇద్దరు బిడ్డలు, లక్షణంగా ఉండారు, 4-5 ప్యాలెస్లు కట్టుకున్నారు. తండ్రి హయాంలోనే వేల కోట్లు దోచుకున్నారని నీ మీద సిబిఐ, ఈడీ, ఏసీబీ అన్ని కోర్టుల్లో కేసులు ఉన్నాయి. ఇంకా ఈ దోపిడీ ఎవరి కోసమయ్యా? ఏం ఉద్ధరిస్తావు? దీన్ని ఏం చేసుకోవడానికి చేసావు? మనకు కావాల్సింది చివరిలో 6 అడుగుల స్థలం, నలుగురు ఆప్తులు. ఇవాళ నలుగురు కుటుంబ సభ్యులు కూడా లేరు నీ తోడు రావడం. ఎందుకు ఇలాంటి పరిస్థితి నీకు దాపురించిందో నువ్వు ఆలోచించుకో. Palace to palace, palace to palace నేను వెళ్ళిపోతున్నాను నీ మీడియాలో లీక్ ఇస్తే లాభమే ఉంది. నీవు ప్యాలెస్లకు నువ్వు పోతున్నావు, నువ్వేమో ప్యాలెస్ నుంచి ఊరి గుడిసెకి రావడం లేదు. నువ్వు పోయేదే ప్యాలెస్ టు ప్యాలెస్. ఒక ప్యాలెస్లోకి పోవాలనుకున్నావు, ఆ ప్యాలెస్ పోలేకపోయావు. ఆ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టం ఆ సింహాచల లక్ష్మీనరసింహస్వామి చల్లగా చూశాడు ఆ ప్రాంత ప్రజల్ని. ఆ లక్ష్మీనరసింహస్వామి వల్ల మీకు ఇటువంటి పరిస్థితి వచ్చి ఈ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి, ఆ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి రౌండ్గా ప్యాలెస్ టు ప్యాలెస్ తిరుగుతున్నావు. ఇక నువ్వు మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేటువంటి పరిస్థితి లేదేమో అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకుల యొక్క, నేను చెప్పింది కాదు సుమా, రాజకీయ విశ్లేషకుల యొక్క ఆలోచన. కాబట్టి మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ నువ్వు చూడవు. నువ్వు 3 రాజధానులు అన్నావు, అవి అవకాశమే లేదు. అమరావతి ఈ రాష్ట్ర రాజధాని, దాని నిర్ణయం పనులు పూర్తి చేసాం. గతంలో చేస్తూ ఉన్న పనిని నాశనం చేశాం. ఇవాళ ఆ అవకాశం కూడా నీకు రాబోయే రెండు సంవత్సరాల్లో నూతన అమరావతి రాజధానిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందించడానికి కట్టుబడి ఉంది నేటి ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.